Bharatiya Janata party నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవం సందర్భం పురస్కరించుకుని mangalagiri నియోజకవర్గం తాడేపల్లి పట్టణంలో నులకపేట రామాలయం సెంటర్లో గల వాసవి నివాసం వద్ద మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా రాష్ట్ర చేనేత సెల్ కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు తుల్లిమిల్లి శ్రీనివాస్, రాష్ట్ర బీసీ సెల్ కన్వీనర్ రాకేష్ జీ, నియోజకవర్గ కన్వీనర్ పంచుమర్తి ప్రసాద్, mangalagiri పట్టణ అధ్యక్షులు Bhanu Kishore, Mangalagiri vice president Tumma Shyam, Tadepalli rural ex G V S Prasad పాల్గొని మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో తాడేపల్లి పట్టణ అధ్యక్షులు టంకసాల ఈశ్వర్ నాయుడు, యేసుబాబు, తాడేపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శి దూపుగుంట్ల వెంకట నాగసురేష్ కుమార్, కోశాధికారి వల్లూరి శివరామకృష్ణ, వైస్ ప్రెసిడెంట్ శివకొండారెడ్డి, కార్యదర్శి మోహన్ రావు, జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్ విద్యారాణి, తాడేపల్లి పట్టణ మహిళా అధ్యక్షురాలు యశోద తదితరులు పాల్గొన్నారు.
అది ఫోన్ తీసుకురా, ఆయన చేస్తున్నారు కదా, ఫోన్ తీసుకెళ్తే
పంపిస్తాను.
లేని లేని.
నేను.
भारत माता की जय। भारत माता की जय।